ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటి పౌర్ణమి పుష్య పౌర్ణమి. ఇది శుక్రవారం అంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకి మొదలవుతుంది. అలాగే మూడో తారీఖు శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాలకు ముగుస్తుంది. మనం ఈ పుష్య పౌర్ణమి చాలా శక్తివంతమైంది. మీకు ఎవరికైనా సరే ఈ పౌర్ణమిని వినియోగించుకోవడం వీలైతే ఖచ్చితంగా ప్రయత్నించేయండి. ధనాకర్షణ కోసం, వ్యాపారాభివృద్ధి కోసం, అలాగే మీకు ముఖ్యంగా కుటుంబ అభివృద్ధి, ప్రశాంతత, అలాగే మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేర్చుకోవడం కోసం ఒక సింధూరం తయారు చేసుకోవడం, అలాగే కుటుంబము వ్యాపార అభివృద్ధి కోసం మనం ఏం చేయాలి, ఎలా చేయాలి ఈ వీడియోలో మీకు చెప్తాను. ముఖ్యంగా అఖండ లక్ష్మీ ప్రాప్తి కోసం, అంటే ఈ పౌర్ణమి ధన ఆకర్షణ కోసం వినియోగించుకోవడం కోసం ఒక చిన్న పరిహారం చెప్తాను. పౌర్ణమి రోజు రాత్రి, అంటే ఈ రోజు రాత్రి ఒక వెండి గిన్నెలో లేదా స్టీల్ గిన్నెలో పాలు పోయండి. దానిలో ఒక వెండి నాణ్యం కానీ లేకపోతే ఐదు రూపాయల నాణ్యమైనా సరే, వెండి ఉంటే వెండి నాణ్యం వేసుకోవాలి, లేని పక్షంలో ఒక ఐదు రూపాయల బిల్లని దాంట్లో వేయండి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. దీన్ని రాత్రి అంతా కూడా చంద్రుడి వెలుగులో పెట్టండి. ఎలాంటి ఫలితం ఉంటుందయ్యా అంటే, మరుసటి రోజు ఉదయం ఆ నాణ్యాన్ని తీసి ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో కానీ మీ వ్యాపారం చేస్తే గల్లాపెట్టెలో కానీ పెట్టండి. ఆ పాలని ప్రసాదంగా తీసుకోండి. మీరు పాయసం చేసుకోవచ్చు, ఏమైనా చేయవచ్చు. ఇది లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షించడానికి ఉపయోగపడే పరిహారం. మీకు అద్భుతంగా కుటుంబ సభ్యులకైనా ఎవరికైనా సరే అదృష్టాన్ని కలగజేస్తుంది. మరొక షార్ట్ వీడియోలో వ్యాపార అభివృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో దృష్టి అడ్డంకులు లాంటివి తొలగడానికి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.